ముందరే తెలిసినట్టే ఉన్నది.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం.
బారిన నేల తులసిని గుప్పడగానే పులకరించేనట్టు నీలో నింగి వాళ్ళు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలి.
సో ఈ యొక్క వీడియోలో మనం వచ్చేసి 2025-26 సంవత్సరం గాను అత్యధిక దిగుబడులు ఇచ్చే పత్తి విత్తనాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క రైతుకు కూడా సమాచారం పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో ముందుగా వచ్చేసి కంపెనీ వాళ్ళది షిఫ్ట్ అండి. సో ఈ యొక్క షిఫ్ట్ వచ్చేసి మనకి ఆంధ్ర తెలంగాణలో ఎకరానికి వచ్చేసి 10 నుంచి 15 క్వింటాలు, ఏదైనా పత్తి 10 నుంచి 15 క్వింటాలు వస్తే టాప్ రకం, నల్ల భూములు కావచ్చు, ఎర్ర చెక్క నేలలు కావచ్చు దాంట్లో.
తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును ఆశల ఏరు.
తర్వాత వచ్చేసి రెండోది వచ్చేసి కోర్ సీడ్స్ వాళ్ళది తారక్, అలాగే ఇందులో కూడా నిఖిల్ అనే వెరైటీ కూడా మంచిగా ఉండడం జరిగింది.
ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది, వినుకోరవో బుజ్జి కన్నా.
రైతులు వేసినటువంటి అనుభవాలన్నీ కూడా మేము చెప్పడం జరుగుతుంది.
ఈ మన్నులోన నాన్న స్పర్శ ఉన్నది, ఘనమేదిరా దీనికన్నా.
ఇంకోటి వచ్చేసి ఇది అకీరా అండి. సో వేదా సీడ్స్ చంద్రిక గోల్డ్, అలాగే ఈవీఎస్ కంపెనీ 706 అనే వెరైటీ కూడా ఉండడం జరిగింది.
కొండ కోనే నీకు అండదండ.
సో మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క 5 రకాల పత్తి విత్తనాలు మీకు క్లియర్ కట్గా వీడియోలో మీకు.